చేశారు కాబట్టి డచ్, ఫ్రెంచ్ వాళ్ళ యొక్క పదాలు మన తెలుగులోకి వచ్చాయి. ఆ విధంగానే పాలకుల భాష పాలితుల భాష పైన ప్రభావం చూపిస్తుంది కాబట్టి వాళ్ళు మనకు పాలకులుగా ఉన్నారు కాబట్టి, అంటే ద్రావిడల పైన ఆర్యులు పెత్తనం వచ్చింది కాబట్టి ఆర్యులు ఎక్కడి నుంచో వచ్చినటువంటి వాళ్ళు ద్రావిడుల పైన పెత్తనం చేశారు కాబట్టి వాళ్ళ భాషా ప్రభావం మన పైన పడింది. అంటే మనం మాట్లాడుకునేటటువంటి భాష ద్రావిడ భాష. ఈ ద్రావిడ భాషల్లో నాలుగు భాషలకు లిపి సాహిత్యం ఉంది. తెలుగు, తమిళం, కన్నడం, మలయాళం. తుళుకు కొత్తగా కనిపెట్టారు. ఇవి కాకుండా దాదాపు పద్దెనిమిది భాషలు ఉన్నాయి, వాటికి లిపి సాహిత్యం లేదు. కుడుగు, కురుక్, మాల్తో, బ్రాహి, బడగ, గదబ, వల్లారి, నాయకి మొదలైనటువంటి ఇరవై ఒక్క భాషలు మొత్తం. దీంట్లో నాలుగు పోతే పద్దెనిమిది భాషలు లిపి సాహిత్యం. ఇప్పుడు గోళాలు మాట్లాడుకునేది కానీ, సుగాలీలు మాట్లాడుకునేది కానీ ఇదంతా కేవలం మాట్లాడుకుంటారు తప్ప వాటికి రాసేటటువంటి లిపి లేదు. ఇవన్నీ కూడా ద్రావిడ భాషల్లో వచ్చినటువంటి ఇవి అన్నమాట. మనకు తెలుగు, తమిళ, కన్నడ, మలయాళంకు ఒకే రకమైనటువంటి సమన్వయం ఉంటుంది. ఇప్పుడు అమ్మ అన్నామనుకో అమ్మ అని ఉంటుంది, అన్న, అయ్య, వీటన్నిటినీ కూడా కన్నడంలో కానీ ఇతర భాషల్లో కానీ ఆ రకంగానే ఉంటుంది. పోతే గ్రీకు, లాటిన్, ఇంగ్లీషు, సంస్కృతం మొదలైనటువంటివి యూరోపియన్ భాషలకు సంబంధపడినటువంటి ఆర్యన్ భాషలు కాబట్టి, అంటే ఈ భాషలు సంస్కృతంలో నుంచి లింక్ ఉండేటటువంటివి. అంటే సంస్కృతము, ఇంగ్లీషు మొదలైనటువంటి భాషలు కానీ, గ్రీకు, లాటిన్ భాషలు కానీ, సంస్కృతం నుంచి దిగుమతి అయినటువంటి ఇతర భాషలు హిందీ, బెంగాలీ, ఒరియా మొదలైనటువంటి ఉత్తరాది భాషలకంతా కూడా ఆర్య భాషలతో సంబంధం ఉండేటటువంటి. అది ఎట్లా చెప్పొచ్చును అని అంటే అనేక రకాలైనటువంటి కారణాలతో మనం చెప్పచ్చు. మనం రాసేటటువంటి అక్షరాలు తెలుగు రాస్తాం, తెలుగు గుండ్రని అక్షరాలు ఆ కానీ కా కానీ సున్న పెట్టి దాంట్లోనే వస్తాయి. కానీ హిందీ కానీ సంస్కృతం కానీ అట్లాంటి లిపి కాదు. దానికి హిందీ రా ఎట్లా రాస్తాం, పైన తలకట్లు పెట్టి దాని కింద రాస్తాం. అంటే రాసే భాషలో కూడా వ్యత్యాసం మనకు కనిపిస్తుంది. అదేవిధంగా ఎక్కడ కానీ తెలుగు అక్షరాలలో ఒత్తక్షరాలు రానే రావు. నువ్వు ఏ ఇదన్నా తీసుకోండి, ఒత్తక్షరం వచ్చిందనుకోండి, ఏది అధ్యాపకుడు అన్నామనుకో ఒత్తుంది, మంది కాదు. భాష అన్నామనుకో మంది కాదు. ఇక్కడ రాసినారు చూడండి, ఏది అంతర్జాతీయ మంది కాదు, మాతృభాష మనం కాదు, దినోత్సవం మన కాదు. అంటే ఇవన్నీ కూడా సంస్కృతంలో నుంచి మనం అడాప్ట్ చేసుకున్నటువంటిది. తెలుగు అని అంటే కేవలం ఒత్తులు లేనటువంటిది. దీనికి ఉదాహరణ ఏమంటే అరవ భాషలో కఖ గఘ ఞ ఐదు అక్షరాలకు ఒకే అక్షరం కా మాత్రమే ఉంటుంది. చచ్చ జ ఝ ఇణి ఒక అక్షరం మాత్రమే ఉంటుంది. అంటే అరవ వాళ్ళు సంస్కృతాన్ని లిపిలో కలుపుకోలేదు, వర్ణ సమామ్నాయంలో కక్కాల్లో వాళ్ళు కలుపుకోలేదు. అందువల్ల వాళ్ళ భాష నేర్చుకోవడం సులభం. మనం సంస్కృత భాష నేర్చుకున్నాం కాబట్టి ఈ భాష నేర్చుకోవడం చాలా కష్టమైనటువంటిది అన్నమాట.
ఇట్లా వర్ణ సమామ్నాయం పెరుగుతూ వచ్చింది. ఇంకొక సులభమైన మా మాట ఏమిటంటే తెలుగులో ఎక్కడ కూడా సంయుక్తాక్షరాలతో ద్విత్వాక్షరాలతో మొదలు కాదు. సంయుక్త అక్షరాలు అనుకో, ద్విత్వాక్షరాలు ఇప్పుడు కట్టు, బొట్టు, అత్త, అన్న, నాకు నా ఒత్తు, టాకు టా ఒత్తు వస్తాయి, ఈ వీటిని ద్విత్వాక్షరాలు అంటారు. ద్విత్వాక్షరాలతో ఎప్పుడు కూడా తెలుగు అక్షరాలు మొదలు కావు. అట్లాగే సంయుక్త అక్షరాలతో కూడా మొదలు కాదు. సంయుక్త అక్షరాలు అంటే ఇప్పుడు సంస్కృతంలో భ్రాతృ, బ్రదర్ అని వస్తుందనుకో, బ్రా అని వచ్చిందనుకో, ఇట్లాంటి అక్షరాలతో తెలుగు ఎప్పుడూ మొదలు కాదు. అంటే ద్విత్వాక్షరాలు కానీ సంయుక్తాక్షరాలు కానీ మొదల్లో ఉండవు. రూరు, లూలు మొదలైనటువంటి అక్షరాలతో కానీ, శాశాలతో కానీ, యకారంతో కానీ, ఊ ఓవోలు వాకు కొమ్మిచ్చి ఊ ఓవోలతో కానీ మొదలయ్యే అక్షరాలు తెలుగులో ఉండవు. అంటే తెలుగు భాష ఎంత శ్రావ్యమైన భాష అంటే ఒత్తక్షరాలు లేనటువంటిది, కఠిన పదాలు లేనటువంటిది, సరళంగా ఉండేటటువంటిది, రెండు మూడు అక్షరాలతో కలిసి ఉండేటటువంటి భాష తెలుగు. అందుకే కర్ణాటక సంగీతంలో కూడా తెలుగులోనే పాటలు పాడతారు. కారణం ఏమిటంటే తెలుగు అజంత భాష, అన్నీ అచ్చులతో అంతమవుతుంది. నేను, వాడు, అది, ఇది, అకారం, ఇకారం, ఉకారంతో అంతమయ్యే భాష తెలుగు కాబట్టి పాట పాడడానికి శ్రావ్యంగా ఉండేటటువంటిది తెలుగు. అందువలనే అరవాళ్ళు పాడినా కర్ణాటక వాళ్ళు పాడినా కూడా తెలుగు భాషలో మాత్రమే పాటలు పాడడానికి కారణం ఏమిటి అంటే వాళ్ళు మన భాషలోనే పాటలు పాడుతూ ఉంటారు, తెలుగు భాషలో పాడతారు. అంత అనుకూలమైనటువంటి భాష. అందుకే నికోలో కంటి అనేటటువంటి ఆయన ఇటాలియన్ ఆఫ్ the east అన్నారు దీన్ని. తూర్పు ప్రాంతపు ఇటలీ భాష తెలుగు అని అన్నారు. ఈ భాష యొక్క గొప్పదనం తెలిసినటువంటి సిపి బ్రౌన్ లాంటి వాళ్ళు వేమన పద్యాలను ఇంగ్లీష్లోకి తర్జుమా చేసి ప్రపంచానికి పరిచయం చేసినటువంటి వాడు, తెలుగు డిక్షనరీ రాసినటువంటి వాడు ఆంగ్లేయుడు సిపి బ్రౌన్. ఇట్లాంటి వాళ్ళు తెలుగుకు ఎంతో సహాయం చేశారు. ఇకపోతే తెలుగులో మనకు ఎప్పుడైతే నోరు తిరగదో దాన్ని ప్రకృతి వికృతుల కింద మనం మార్చుకుంటాం. ప్రకృతి వికృతులు అనేది మీకు టెన్త్ క్లాస్లో ఉంది కదా, టెన్త్ క్లాస్ పుస్తకంలో ఉంది ప్రకృతి వికృతులని. ప్రకృతి వికృతి ఎందుకు వస్తుందంటే మన భాష కాని పదాలను మనం ఉచ్చరించేటప్పుడు మన భాషకు అనుగుణంగా దాన్ని మార్చుకుంటాం. కన్యా అన్నామనుకో, ఈ న్యా అనేటటువంటి సంయుక్తాక్షరం మనకు నోరు తిరగదు. అందువల్ల ఏమన్నారంటే కొంతమంది కన్నే అన్నారు, కొంతమంది కన్య అన్నారు. ఓహో, కన్య ప్రకృతి, కన్యే కన్య వికృతి. వర్ణము అన్నారనుకో, వర్ణ మనకు లేదు, అందువల్ల వన్నే వన్య అన్నారు. ఉపాధ్యాయుడో ఇది నోరు తిరగల వజ్జా అన్నారు. ఇట్లా ప్రతి పదానికి కూడా ఇతర భాషల నుంచి వచ్చినటువంటి దాన్ని మన తెలుగులోకి ఏదైతే మార్చుకుంటామో అట్లాంటి దాన్ని వికృతి పదం అని అన్నారు, వికారం చెందిన. ఇప్పుడు ట్రాక్టరు వచ్చిందనుకో, సంయుక్తాక్షరాలు మనకు తెలుగులో లేదు కదా, ట్రా అనేటటువంటి అక్షరంతో మొదలు కాదు, అందువల్ల ఏమన్నాం టాకట్రు అన్నాం. డాక్టరు అన్నాం అనుకో, డాకట్రు అన్నాం. అంటే మన భాషకు అనుగుణంగా మనం మార్చుకుంటాం కాబట్టి అది ప్రకృతి అయితే ఇది వికృతి అన్నమాట.
కాబట్టి ఈ విధంగా భాషలు మనం మాట్లాడుతూ ఉండే కొద్దీ ఇతర భాషల్లో నుంచి అనేక రకాలైనటువంటి పదాలను మనం సేకరించుకుంటూ తెలుగు భాషను సుసంపన్నం చేసుకుంటాం. ఈరోజు మనం ఇంగ్లీష్ పదాలను ఎన్నింటిని లెక్కలేనన్ని తీసుకున్నాం. ఒక వస్తువు మనకు లేనప్పుడు ఆ భాషలో నుంచి వచ్చేటటువంటి పదాలను మనం ఆటోమేటిక్గా మనం స్వీకరిస్తాం. కారణం ఏమిటంటే ఇక్కడ ఆ భాష ఉండదు. మనకు సెల్లు వచ్చిందనుకో, ఒక సెల్లు వచ్చేటప్పటికి దాంట్లో నుంచి ఎన్ని పదాలు వచ్చినా ఇంగ్లీష్ పదాలు, సెల్లు, దానికి సిమ్ము, దానికి ఛార్జీ, దానికి రీఛార్జీ, ఇట్లాంటివి అనేక రకాలైనటువంటి పదాలు ఇంగ్లీష్లో పదాలు మనం ఇప్పుడు మన పదాలలాగా వాడేస్తూ ఉన్నాం. ఈ రకంగా ఒక కొత్త వస్తువు వస్తే ఆ వస్తువు ఆ పదం ఎవరైతే కనిపెట్టినారో ఆ పదం నుంచే మనకు వస్తాయి. అట్లాగే దానికి అనువాదం చేసినట్లయితే ఆ అనువాద రూపాలు కూడా మనకు తెలుగులో కొన్ని వస్తాయి. ఇప్పుడు రైలు బండి అన్నామనుకో, రైలు ఏమో ఇంగ్లీషు, బండి ఏమో తెలుగు. అంటే రైలు వచ్చినప్పుడు ఒక ఇంగ్లీష్ పదాన్ని ఒక తెలుగు పదాన్ని చేర్చి మరి రైలు బండిగా మనం మాట్లాడుతున్నాం. అంటే రైలు బండి అంటే తెలుగు అని అనుకుంటాం, కానీ రైలు అనేటటువంటిది ఇంగ్లీష్ మాట. అట్లాగే నెంబర్ రాయి అని అంటాం అనుకోండి, నెంబర్ రాయి, నంబర్ వేసి ఉంటే రాయి, నెంబర్ రాయి. నెంబర్ అనేది ఇంగ్లీషు, రాయి అనేదేమో తెలుగు. కాబట్టి నెంబర్ రాయి అంటే ఇది ఇంగ్లీష్ మాట కాదు తెలుగు మాట అని అనుకుంటూ ఉన్నాం. దాన్ని విడగొడితే తప్ప ఆ భాష ఏ పదానికి సంబంధించిందో మనకు తెలియదన్నమాట. ఈ రకంగా భాషను మనం పోల్చుకుంటూ కానీ పోయినట్లయితే, అంటే మనం మాట్లాడేది ఏ భాష అని తెలుసుకుంటూ పోయినట్లయితే మనది తెలుగా కాదా అనేటటువంటి విషయాలు మనకు తెలుస్తూ వస్తాయి. ఒక ఆయన తెలుగును గురించి మాట్లాడుతూ ఏమన్నాడంటే, అన్నం తిన్నామన్నా, ఆలోచన చేశామన్నా, అర్థం అయిందన్నా, ఆరోగ్యంగా ఉన్నామన్నా, ఉద్యోగంలో చేరామన్నా, నానాగడ్డి తిన్నామన్నా, బహుదూరపు బాటసారన్నా, నిర్మోహమాటంగా మాట్లాడాలన్నా, దురలవాట్లు పోవాలన్నా, కరకంఠుడన్నా, రక్త కన్నీరన్నా, దర్భముడన్నా, గర్భగుడన్నా, ఇసుకాసురులన్నా, ఇవన్నీ కూడా తెలుగు భాషలో మనం మాట్లాడుతూ ఉండేటటువంటిది. ఇదేది తెలుగు భాష కాదు. ఇప్పుడు ఇక్కడ మాట్లాడినటువంటి వాటిలో తెలుగు మాటలుగా మీరు అనుకుంటూ ఉన్నారు. ఏది? ఉద్యోగంలో చేరామన్నా, ఉద్యోగం ఉద్యోగం అది కాదు. అట్లాగే నానా గడ్డి తిన్నామన్నా, నానా అనేటటువంటి మాట తెలుగు లేదు, గడ్డి అనేటటువంటి మాత్రమే తెలుగు. బహుదూరపు బాటసారి, బహుదూరం బాటసారి, రెండింటినీ కలిపి పుంపువాదేశం చేసి బహుదూరపు బాటసారి, బహు దూరం.
సంస్కృతం మాటే. అట్లాగే నిర్మోహమాటం, దురలవాట్లు, కరకంఠుడు, రక్త కన్నీరు, రక్తం అనేది సంస్కృతం, కన్నీరు అనేది తెలుగు అన్నమాట, రెండింటిని. అంటే గర్భగుడి, గర్భం అనేటటువంటిది సంస్కృతం, గుడి అనేది తెలుగు, రెండింటిని కలిపి చేశాడు అనమాట. ఇట్లా అనేక రకాలైనటువంటి పదాలు మనకు వస్తూ ఉన్నాయి. ఇంకొక ఎగ్జాంపుల్, మనకు సంఖ్యావాచకాలు ఉన్నాయి. సంఖ్యావాచకాల్లో ద్రావిడ భాషలకు ఆర్య భాషలకు పోలిక ఏమిటంటే, మనం తెలుగులో మాట్లాడుతూ ఒకటి రెండు మూడు నాలుగు పది ఒకటి పదకొండు పది రెండు పన్నెండు ఇట్లా మాట్లాడుకుంటూ పోతాం. కానీ సంస్కృతంలో అట్లా ఉండదు. సంస్కృతంలో ఎట్లుంటుందంటే ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి. అంటే ద్వాదశి ముందు రెండు వస్తుంది, మళ్ళా పది వస్తుంది. త్రయోదశి త్రీ ముందు వస్తుంది, దశ పది తర్వాత వస్తుంది, అంటే మూడు పది ఇట్లా వస్తుంది. మనకేమో ముందు పది వస్తుంది, మళ్ళా మూడు వస్తుంది. ఇంగ్లీష్లో కూడా ఈ రకంగానే ఉంటుంది. ఎందుకంటే అది ఇండో యూరోపియన్ భాషలకు సంబంధించి three teen thirteen, fourteen fourteen, five teen five ten fifteen, six ten sixteen. అంటే సంస్కృతము, ఆ ఇంగ్లీషు, సాంస్క్రిటు ఇవన్నీ కూడా ఒక కుదురు నుంచి వచ్చినటువంటివి కాబట్టి ఆ రకంగా ఉంటాయి. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో విషయం. నాకు నాలుగు నిమిషాల టైం ఇచ్చినారు కాబట్టి నేను నేను ముగిస్తాను. చవులూరజేయు రసాల పండ్లను మించి కలకండ తీపిని ఇలకు దించి చక్కెర మాధురులు చాలా తక్కువ చేసి తేనియ రుచులను ధిక్కరించి చుక్కంటి పండ్లను తొక్క ఊడన్గొట్టి గోజున్ను మధిర మధురిమన్ బూజుగప్పి మనసు తొనడకు వ్యధలను గల్పించి చెరుకు రసంబును చరణుబట్టి అన్నిటికీ మిన్నయవుచును ఇన్ని ఏండ్లు తీయ తీయని మాటల తేట తేట తెలుగు సుధలను చిలికించి తెలుగు భాష తల్లి సంస్కృతంబు మరి ముద్దాడు భాష అని అన్నారు. కానీ ఇక్కడ ఆయన రాసినటువంటి తల్లి సంస్కృతంబు అన్నాడు. తల్లి సంస్కృతం కాదు, ఇది పెంచినటువంటి తల్లి తెలుగును తప్ప కన్న తల్లి మాత్రం కాదు, పెంచిన తల్లి అయింది. ఎన్నో రకాల వేలాది పదాలు తెలుగులోకి వచ్చి సుసంపన్నం చేశాయి కాబట్టి తెలుగును సంస్కృతం సుసంపన్నం చేసింది. శ్రీనాథులు లాంటి వాళ్ళు కూడా ఆ రోజుల్లో తల్లి సంస్కృతం ఎదభాషలకు అని చెప్పుకొని వచ్చినారు. కానీ తల్లి మాత్రం కాదు, పెంచి పోషించిన తల్లి మాత్రమే తెలుగు. అట్లాంటి తెలుగును, మన మాతృభాష, శ్రావ్యమైనటువంటి ఈ భాషను, సంగీతానికి అనువైనటువంటి ఈ భాషను మీరందరూ తప్పనిసరిగా నేర్చుకొని ఎప్పుడూ తల్లిని, తల్లి భాషను, కన్న భూమిని వీటిని మర్చిపోకూడదని మీ.